ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ ನಿನಗ ವಂದಿನೆ.
ಗಜಮುಖಿಯೇ ಗಣಪತಿಯೇ ನಿನಗ ವಂದನೆ.
ಕನೇ ಪತಿಯೇ ನಿನ್ನ ವಂದನ. ಗಜಮುಖನ
ನಂಬಿದವರ ಕಮ್ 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 ನಂಬಿದವರ ಪಾಲಿನ ಕಲ್ಪತರು ನೀನೇ, ನಂಬಿದವರ ಪಾಲಿನ ಕಲ್ಪತರು ನೀನೇ.
ನೀ ಪದರು ನೀನೇ, ಪದರು ನೀನೇ.
Very sweet Kanishka, so sweet. Now you can sing, right? First two lines sing.
ಆಗ ಮುಖನೇ ಗಜಮುಖನೇ ಪತಿಯೇ ವಂದನೆ.
ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ ನಿನಗ ವಂದನೆ. Then ನಂಬಿದವರ ನಂಬಿದವರ ಪಾಲಿನ ಕಲ್ಪತರು ನೀನೇ.
ನೀ ಪಾಲನ ನೆಂಪದರು ನೀನೇ.
ರೈಟ್? హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఏంటి ఇద్దరు సింగింగ్ ప్రోగ్రామ్ పెట్టుకొని కూర్చున్నారనుకుంటూ ఉన్నారు కదా. స్కూల్లో గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్లో కనిష్కాని సాంగ్కి సెలెక్ట్ చేసుకున్నారంట, అది కూడా కన్నడ సాంగ్. సో వినాయకుని మీద. సో దానికోసమే ప్రాక్టీస్ చేయించండి అని కాల్ చేస్తే సో వెంటనే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. అండ్ దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక please mention it in the comments. ఇంట్లో అందరికీ కూడా కన్నడ వచ్చు, కాకపోతే ఇలాంటి సాంగ్స్ కానీ పోయమ్స్ కానీ చెప్పాలంటే చాలా టఫ్గానే అనిపిస్తుంది. సో అందుకే ఇక్కడ ప్రాక్టీస్ చేయిస్తున్నాను. I feel so happy Kanishka చాలా ఇష్టంగా వాటిని నేర్చుకోవడం. కమింగ్ టు the video, ఈరోజైతే ఒక మంచి రా వ్లాగ్ని అయితే మీరు చూడబోతున్నారు. యాజ్ it ఈస్గా నా ఎక్స్పీరియన్స్ అన్నిటిని ఈ వ్లాగ్లో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని అండ్ సాటిస్ఫైడ్ ఫీలింగ్ కూడా మీకు అందరికీ వస్తుంది. మీ నుంచి కోరుకునేది ఒకటే, ఒక చిన్న లైక్ అండ్ వీడియోని హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ మోర్ ఓవర్ మన ఛానల్ని ఎయిటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సీన్స్ దగ్గర నుంచి లంచ్ ప్యాకింగ్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి వేడివేడిగా వెదర్ కూడా చాలా చల్లగా ఉంది. సో ఇడ్లీ సాంబార్ చేశాను అండ్ బాక్స్కి అయితే ఈరోజు బీట్రూట్ చపాతీ చేశాను. కలర్ఫుల్గా పిల్లలైతే మాకు బాక్స్లో కూడా టూ త్రీ పెట్టమ్మా అని అడుగుతూ ఉన్నారనమాట, అంత ఇష్టంగా తింటూ ఉన్నారు.
జస్ట్ మనం రెగ్యులర్ చపాతీస్ ఎలా చేసుకుంటామో రోటీస్ అలాగే ఇది కూడా ప్రాసెస్ అంతా కూడా. బట్ మనం ఏంటంటే దీంట్లో ఎక్స్ట్రాగా బీట్రూట్ కానీ లేకపోతే స్పినాచ్ పౌడర్ కానీ ఇంకా చెప్పాలంటే క్యారెట్, వీటిల్లో ఏ మూడిట్లో ఒకటి వేసుకున్నా సరిపోతుంది. అసలు ఎంత మంచి ఫ్లేవర్ ఉంటుందో మనకు రెగ్యులర్గా తినే చపాతీస్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ టెక్స్చర్ కూడా మైల్డ్ డిఫరెన్స్తో ఉంటుందన్నమాట. భలే అనిపించింది నాకైతే. ఒక హెల్దీ ఆప్షన్ని పిల్లలకు కూడా ఇస్తున్నందుకు చాలా సాటిస్ఫైడ్గా కూడా ఉంటుంది యాజ్ ఏ మదర్గా చెప్పాలంటే. First I want to thank Garden Delights ఇంత మంచి హెల్దీ బెస్ట్ ఆప్షన్స్ని అందిస్తున్నందుకు. ఇది కొలాబరేషన్ వీడియోని అస్సలు అనుకోకండి. నాకు బెస్ట్గా హెల్ప్ అయింది, నా వరకు నచ్చింది, పిల్లలకు నేను ఇస్తున్నానంటే అది ఖచ్చితంగా పేరెంట్స్కి యూజ్ అవుతుందని నేను బ్లాగ్స్లో కూడా షేర్ చేస్తాను. ఈ విషయం అయితే మన రెగ్యులర్ వ్యూయర్స్కి స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొకటి, గార్డెన్ డిలైట్స్ ప్రోడక్ట్స్ని మన వ్యూయర్స్తో షేర్ చేసుకోవడానికి దీని వెనక ఇంకొక మెయిన్ రీజన్ కూడా ఉంది. తిను విమెన్ ఎంటర్ప్రీనర్. చక్కగా మనం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే హెల్దీ సొసైటీని కూడా బిల్డ్ చేసిన వాళ్ళం అవుతాం. వ్లాగ్స్ని ఫాలో అయ్యే వ్యూయర్స్కి చాలామందికి తెలిసే ఉంటుంది, ఇడ్లీ కూడా నేను బీట్రూట్ని గ్రేట్ చేసైనా క్యారెట్ గ్రేట్ చేసైనా వేస్తూ ఉంటానని పిల్లల కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. అయితే ఈ శ్రమ నాకు తగ్గినట్లే చెప్పాలంటే. హ్యాపీగా ఇలా డీహైడ్రేటెడ్ మనకు క్యారెట్స్ ఇంకా బీట్రూట్ కానీ స్పినాచ్ అంటే పాలకూరని చక్కగా ఇలా పౌడర్ ఫామ్లో మనకు అందిస్తున్నారు కదా. హ్యాపీగా దీన్ని హాఫ్ స్పూన్ నుంచి వన్ స్పూన్ వరకు మన క్వాంటిటీని బట్టి బ్యాటర్ అయినా సరే లేకపోతే చపాతీ పిండిని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా గార్డెన్ డిలైట్స్లో హెల్దీ ఆప్షన్స్ చూసినట్లయితే ఆమ్లా shorts మిక్స్ కానీ లేకపోతే abc juice పౌడర్ కానీ, దాంతోపాటు బటర్ఫ్లై పీ టీ ఉంటుంది కదా, the dry ఫ్లవర్స్ని కూడా హ్యాపీగా మనం టీ ప్రిపేర్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. దీనిని కూడా నేను రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉన్నాను. అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ తీసుకున్న మనకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. లిటరల్గా చెప్తూ ఉన్నాను, మెడిసిన్స్ కంటే కూడా ఇవి చాలా బాగా వర్క్ అవుతున్నాయి. హెడేక్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ శంకుపూ టీ తాగాను, చాలా రిలాక్స్డ్గా చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. చక్కగా వీటిని బ్రేక్ఫాస్ట్లోకి యాడ్ చేసుకోవడం వలన ఆ రోజుకి కావాల్సిన న్యూట్రియంట్స్ కూడా పిల్లలకి అందుతాయి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇదిగో మా ముద్దుగుమ్మ చిన్న రాధమ్మ. స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో అందులో భాగంగా బాయ్స్నేమో కృష్ణుల్లాగా, గర్ల్స్నేమో ఇలా రాధాలాగా రెడీ చేసి పంపించమన్నారు. నేనైతే సింపుల్గా ఉన్న అవుట్ఫిట్నే ఇలా వేశానన్నమాట. అండ్ చోకర్ లాగా నెక్కి పెట్టేశాను. చాలా పర్ఫెక్ట్గా అనిపించింది, చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. ఇలా ఉదయాన్నే స్కూల్కి రెడీ అయింది కదా, చక్కగా పూజను చెయ్యి అనేసరికి ఎంత చక్కగా పసుపు కుంకుమ తులసి కోటకు పెట్టి చక్కగా హారతినిచ్చి పూజ చేసిందో చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఎస్, మనం పేరెంట్స్గా ఏదైతే చేస్తామో పిల్లలు కూడా వాటిని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారన్నదానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్.
ఈ విషయంలో నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. నేహా అయినా కనిష్క అయినా మన ట్రెడిషన్స్ని ఫాలో అవడం, వాటిని వాటి ఇంపార్టెన్స్ని తెలుసుకోవడం. తులసి పూజ కనిష్కతో షార్ట్ పోస్ట్ చేసినప్పుడు చాలామంది మీ బ్లెస్సింగ్స్ అందించారు. అలాగే కనిష్క నువ్వు చాలా బాగా చేస్తున్నావు పూజను అని చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ కమెంట్స్ చూస్తూ ఉంటే. కమెంట్స్తో మోటివేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks a lot, it means a lot to me.
ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు నువ్వు?
నాన్న.
నాన్న. నాన్నకు చూపించాలా నువ్వు ఎలా డ్రెస్ అయ్యావో? ఓకే, పూజదా? పూజ చేసావు కదా, చూపించాలా నువ్వు? So sweet.
Kanishka పూజ చేసిందంటే రూపేష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఇక్కడ ఆ డిస్కషనే నడుస్తూ ఉంది. Morning morning it's a kind of pampering session అనమాట. అండ్ చాలామంది వ్లాగ్స్లోనైనా సరే లేకపోతే పూజా వీడియోస్లో స్పెషల్గా silver puja items గురించి కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. సో వీటి డీటెయిల్స్ అయితే ఒకసారి మన వ్యూవర్స్తో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. డీటెయిల్స్ అంటే వెయిట్తో సహా లేకపోతే ఎంత అయింది ఏంటని చెప్పలేను, కానీ ఎందుకంటే ఇవి ప్రజెంట్ ఇప్పుడు న్యూగా కొన్నవి ఏం కాదు కదా, ఎప్పుడో కొన్నవి, చాలా ఇయర్స్ అవుతూ ఉంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు చూపించబోయే silver puja items అన్నీ కూడా చాలా చాలా చిన్న చిన్న ఉంటాయి కదా మనం పూజలో ఉపయోగించేవి, వాటినే చూపిస్తూ ఉన్నాను. ముందుగా నేను చూపించాలనుకున్నది కుంకుమ భరణులు, కుంకుమ బాక్సులు అంటారు కదా. ఇక్కడ చూపించినట్లయితే నేను ఫస్ట్ చూపించింది ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, చాలా ఓల్డ్ అనమాట అది కూడా. అండ్ సెకండ్ది వచ్చేసరికి మా పెళ్ళిలో ఫ్యామిలీ ఫ్రెండ్స్ పెట్టింది. ఇదైతే చూడ్డానికి చిన్నగా ఉన్నా సరే వెయిట్ బాగానే ఉంది. అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ స్క్వేర్ బాక్స్ టైప్ ఏంటంటే మనకు సింగపూర్ డిజైన్ అనమాట. ఇది ఆల్మోస్ట్ నాకు కాస్ట్ వచ్చేసరికి టెన్ థౌజండ్ పడింది. అటు చూసుకున్నా సరే ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది తీసుకొని కూడా. ప్లీజ్ మళ్ళీ కమెంట్స్లో అడగకండి దీని వెయిట్ ఎంత, దీని కాస్ట్ ఎంత అని. అసలు వెయిట్ అయితే నాకు నిజంగానే గుర్తులేదు. అండ్ కాస్ట్ విషయానికి వస్తే ఇక మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు కదా. మనకు almost three years, four years, five years back అంటే అప్పటికి ఇప్పటికి సిల్వర్ రేట్ ఎంత ఉంది అసలు చెప్పాలంటే ఫోర్ టైమ్స్ పెరిగిందని చెప్పచ్చు. అప్పుడు మనకు టెన్ థౌజండ్లో వచ్చిన ఐటమ్ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ ఈజీగా అవుతుంది. కొంతమంది ఇలా కూడా అనుకోవచ్చు, మరి వెయిట్ అండ్ ప్రైస్ చెప్పకుండా మీరు ఇవి షేర్ చేయడం వల్ల యూజ్ ఏంటి అని. డిజైన్స్ అయినా సరే ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఇవి యూజ్ అవుతాయి, ఏమేం ప్లాన్ చేసుకోవచ్చు అని. సో ఒక ఐడియా కోసం మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అటు ఇటుగా చూసుకుంటే ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను కలెక్ట్ చేసుకున్నవి. అన్నీ ఒక్కసారిగా కొనాలంటే ఎవరికి అవ్వదు. కొన్ని కొన్ని సేవింగ్స్తో ఏంటంటే ఒక్కొక్క ఐటెం తీసుకోవచ్చు. అలాగే నేను కూడా తీసుకున్నాను. ఇవి మీరు ఆల్మోస్ట్ వీడియోస్లో అండ్ shorts లో చూస్తూ ఉంటారు. చిన్న చిన్న గిన్నెలు ఇవి మనం నైవేద్యం పెట్టడానికైనా లేకపోతే నేనైతే గడపకైనా ఇంకా తులసమ్మ దగ్గర పసుపు కుంకుమ బొట్లు పెడుతూ ఉంటాం కదా, వాటికి ఉపయోగిస్తాను. ఇక బయట పెట్టేస్తే అవి ఆబ్వియస్గా నల్లగా తయారవుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చూపిస్తున్నాను కదా, విష్ణుమూర్తి అలాగే లక్ష్మీ అమ్మవారు కమలంలో నిల్చుని ఉంటారు. ఇది నాకు నా క్లోజ్ ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి ముందుగా అన్నీ కూడా చక్కగా శుభ్రపరచుకొని పూజలో పెట్టుకొని ఏర్పాటు చేసి అంతా కూడా పండుగలు జరుపుకున్న తర్వాత మళ్ళీ మనం చక్కగా వాటిని శుభ్రపరచాల్సి ఉంటుంది. అందుకే ఇక్కడ తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు వీటిని క్లీన్ చేయాలి. క్లీన్ చేసే కంటే ముందే క్లియర్గా ఒకసారి మన వ్యూయర్స్తో షేర్ చేసుకోవాలనుకున్నాను అంతే. ఈ లక్ష్మీ అమ్మవారి విగ్రహం వచ్చేసరికి మనకు సాలిడ్ యాంటిక్ అనమాట. ఇందులో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. కాకపోతే మనం ముఖం చక్కగా చిరునవ్వుతో ఉండే విధంగా, కలగా ఉండే విధంగా చూసుకోవాలి. అమ్మవారు ఎంత కలగా ఉంటారో అసలు నా మాటల్లో చెప్పలేను. అసలు సాక్షాత్తు అమ్మవారిని అలా చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది కూడా అమ్మవారి కలశానికి అలంకరించే ముఖవాణి. దీనిలో కూడా అమ్మవారు ముద్దు గుమ్మలాగా ఉంటారు. నేను ఇక ఈ విషయాన్ని స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు, ఆల్రెడీ మన వ్యూయర్స్ అందరికీ తెలిసిన విషయమే. అమ్మవారి ముఖవాణి నేను పెళ్ళైన కొత్తల్లో వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తులసి కోట కూడా యాంటిక్దే. ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే half of the collection puja silver items అన్నీ కూడా యాంటిక్లోనే ఉంటాయి. మనకు గోల్డ్లో ఎలా అయితే యాంటిక్ కలెక్షన్ ఉంటుందో సిల్వర్లో కూడా అంతే. కాకపోతే కొంచెం మేకింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే లుక్ వైజ్గా కూడా డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు. సో ఇవన్నీ కూడా నాకు నచ్చి స్పెషల్గా ఇంట్రెస్ట్తో తీసుకున్నవి. ఇక్కడ చూస్తున్నది dhanalakshmi kunchem. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఉంటుంది. మన పూజ గదిలో పెట్టుకుంటే కూడా చాలా కలగా అనిపిస్తుంది. ఈ చూపించే పూజ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నప్పుడు ఒకలాగా ఉంటాయి. నేను పూజలో చక్కగా స్వామి అమ్మవార్ల ఆరాధనలో వీటిని కూడా ఉపయోగిస్తాను కదా, అప్పుడు వాటి కళ చెప్పాలంటే అసలు మాటలు సరిపోవు. చాలా వరకు ఇలాంటివి కొనుక్కున్నామా మన ఇంట్లో ఉన్నాయని అనుకుంటాం, కానీ నేనైతే వీటిని ఒక స్పెషల్ ప్లేస్ ఇచ్చి అలా ఒక వస్తువులా కాకుండా పూజలో ఒక భాగంగా నేను భావిస్తాను. ఈ చిన్న పన్నీర్ చెంబు చూస్తున్నారు కదా, దీన్ని తీసుకొని కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. అప్పుడు ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ థౌజండ్ పడింది. తీసుకుని సంవత్సరం అవుతున్నా సరే ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఉపయోగించడం నిజంగా నాకు చాలా ఆనందంగా అనిపించింది. పన్నీర్ చెంబుని మనం రోజువారీ నిత్య పూజలో పూజా ద్రవ్యాలపై స్వామి అమ్మవార్లపై ప్రోక్షణ చేస్తాం కదా, దానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇవి వచ్చేసరికి మందార పువ్వులు. మనం చిత్రపటాలకైనా లేకపోతే స్వామి అమ్మవార్ల విగ్రహాలకైనా అలంకరించడానికి ఇవి కూడా తీసుకొని నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతూ ఉంది. వీటి ప్రైస్ అండ్ వెయిట్ మీద డిపెండ్ అవుతుంది. అండ్ ఈచ్ పీస్ మనకు బిగ్ సైజ్ దా స్మాల్ సైజ్ దా అన్నది దీని ప్రైజెస్ ఉంటాయి. తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుంది కదా, సో వీటి ప్రైజెస్ అయితే నేను ఇప్పుడు చెప్పలేను. అండ్ ఇక్కడ చూపిస్తున్న అన్నింటిలోకి బిగ్ సైజ్ మందారం చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి ఫ్రెండ్ నాకు ఫస్ట్ ఫస్ట్ గిఫ్ట్ చేసింది. ఇక ఆ తర్వాత నేను ఇంట్లో చిత్రపటాలకు ఒక్కొక్కసారి ఏంటంటే పువ్వులు ఉండకపోవచ్చు, చక్కగా ఆ వెలితి లేకుండా స్వామి అమ్మవార్ల చిత్రపటాలకు ఇవి పెట్టేసామనుకోండి చాలా నిండుగా ఇంకా కళగా కూడా ఉంటుంది.
సో ఇవన్నమాట సిల్వర్ ఐటమ్స్ డీటెయిల్స్. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇంకొన్ని చిన్న చిన్న ఐటమ్స్ నేను పూజలో ఉపయోగించేవి చూపించాలనుకుంటున్నాను. పూజా వీడియోస్కి వాటి లింక్స్ ఇవ్వండి, ఈ ఐటమ్స్ ఎక్కడ తీసుకున్నారు లింక్స్ ఇవ్వండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒక్కొక్కరికి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో అందుకనే ఒక వీడియోలో యాడ్ చేస్తే ఏంటంటే చాలామందికి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, వెండి పువ్వులు చిన్న చిన్నవి బంగారు పూత వచ్చినవి, అవి కూడా నూట ఎనిమిది అమ్మవారి అష్టోత్తరానికి స్వామివారి నామాలను చెప్పుకోవడానికి ఉపయోగిస్తాం కదా. వాటితో పాటు ఈ చిన్న బిల్వపత్రాలు ఫంక్షన్కి వెళ్తే గిఫ్ట్ చేశారు. సో ఇక వాటితో పాటు ముత్యాలు, వీటిని కూడా అమ్మవారి అష్టోత్తరానికి ఉపయోగిస్తాను. ఇంకా dhanalakshmi kunchenలో పగడం కూడా వేస్తాం కదా, అదైనా సరే. ఇంకా పగడపు పుష్పాలు స్వామి అమ్మవార్ల అలంకరణకు ఉపయోగిస్తూ ఉంటాను. వీటన్నింటినీ పూజలో నుంచి తీసిపెట్టాను. ఒక చిన్న క్లాత్ లాగా వేసి దాని మీదుగా ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇలా లింక్స్ ఇవ్వమనైనా లేకపోతే కామన్ డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా, వీటిని మోస్ట్లీ నేను లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా వీటిలో క్లియర్ చేయడానికి ఒక్క కమెంట్కి రిప్లై ఇస్తే ఏంటంటే మళ్ళీ కామన్గా రిపీటెడ్గా అదే అడుగుతూ ఉంటారనమాట. అందుకే ఇక్కడ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అక్కడ ఒకరికి యూజ్ అయ్యేది ఇక్కడ పది మందికి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో మాత్రమే. ఇప్పుడైతే మన వ్యూయర్స్ అందరితో పాటు ఒక మంచి అందమైన ముగ్గును షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ బయట అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. మోస్ట్లీ వాటరింగ్ అంతా చేసేసి ప్లాంట్స్కి ఆ డస్ట్ అంతా చాలా ఎక్కువ ఉంటుంది. సో దాని అంతా క్లియర్ చేసిన తర్వాత చక్కగా ఇలా మాప్ చేసేసుకొని ముగ్గును వేసుకుంటాను. మీరు ఫైనల్గా క్లీనింగ్ అంతా అయిన తర్వాత చూస్తూ ఉంటారు కదా, అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందని అంటారు కదా. అయితే దీని వెనక చాలా పని ఉంటుంది అసలు చెప్పాలంటే. మీరు ఇదివరకే వన్ సైడ్ మాత్రమే ఇండోర్ ప్లాంట్స్ని ఎంట్రన్స్ దగ్గర చూసారు కదా, ఇప్పుడైతే అదర్ సైడ్ కూడా ఇటువైపును కూడా కొన్ని చిన్న చిన్న ప్లాంటర్స్ పెట్టేశాను అనమాట. చూడడానికి భలే క్యూట్గా అనిపించింది. మెయిన్గా గ్రీనరీ ఉంటే ఏంటంటే మనం మార్నింగ్ లేచినప్పుడు చూసినా సరే, లేకపోతే వాటితో టైం స్పెండ్ చేస్తాం కదా ఇలా వాటరింగ్ చేయడానికైనా ఇంకా గార్డెనింగ్ వర్క్ చేసేటప్పుడు చాలా పీస్ఫుల్గా మైండ్ చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. అండ్ చాలామంది మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో అంటూ ఉంటారు, మీరు చేసే ప్రతి పని చాలామందిని మోటివేట్ చేస్తుంది, చాలా పీస్ఫుల్ వైబ్స్ని ఇస్తుందని, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని కూడా మేము ఫీల్ అవుతూ ఉన్నామని. అయితే ఇది ఎగ్జాక్ట్గా నేను కూడా నమ్ముతాను. అలా వీడియోలో చూసే మీకే అని అనిపించినప్పుడు, ఇంత కష్టపడుతున్నప్పుడు దీని రిజల్ట్ నాకెలా అనిపిస్తుంది, దీని అవుట్పుట్ నిజంగానే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని ఇంట్లో క్రియేట్ చేస్తుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఎస్పెషలీ ఇక్కడ చెప్పాలంటే మన ట్రెడిషన్స్ని ఫాలో అవడం వల్ల ఇలాంటి పాజిటివ్ వైబ్స్ ఖచ్చితంగా క్రియేట్ అవుతాయి. ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు ఎన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వచ్చినా సరే మన హెల్దీ లైఫ్ స్టైల్ అన్నది రూటెడ్గా మన ట్రెడిషన్స్తో కనెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఇందాక అదే చెప్తూ ఉన్నాను, ఇలా ముగ్గును వేయడం అయినా సరే, ఇంట్లో పూజను ఆచరించడం కానీ, స్వామి అమ్మవార్ల ఆరాధన, ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంట్లో ఒక మంచి పాజిటివిటీని తీసుకొస్తుంది. ప్రజెంట్ జనరేషన్ చాలామంది అటు వర్కింగ్ పీపుల్ అయినా ఇటు స్టూడెంట్స్ అయినా సరే, ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడున్న మైండ్ సెట్ ఎలా ఉందంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు, పాతకాలం వాళ్ళలాగా ఇవన్నీ ఎవరు ఫాలో అవుతారు అన్న మైండ్ సెట్తో ఉన్నారు. సో ఇలాంటివన్నీ పక్కన పెట్టి హ్యాపీగా మనం ఏ జాబ్ చేసినా సరే, మనకెంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా సరే చక్కగా కొన్ని ప్లాన్ చేసుకొని ఇలాంటివి ఫాలో అయ్యి చూడండి. ఇప్పుడు ఎక్కువగా మనం వింటూ ఉన్నది డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్, అసలు చిన్న చిన్న వాటికే ఎక్కువ కోపం తెచ్చేసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్ ఎంత టఫ్గా ఉన్నా సరే మనం హ్యాండిల్ చేసే విధానంలో దాని రిజల్ట్ ఉంటుంది అని నేను నమ్ముతాను. ఎదుటి వాళ్ళు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా సరే, వాళ్ళ తప్పుని మన మీద వేయాలన్నా సరే, పేషెన్స్తో వీటన్నింటిని విన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇలాంటి ట్రెడిషన్స్ కూడా మనకు చాలా హెల్ప్ అవుతాయి లైఫ్లో కూడా. ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అన్నది కూడా ఎక్కువగా వింటూ ఉన్నాం కదా, చక్కగా కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళే శక్తిని కూడా వీటి వలన మనం తీసుకురావచ్చు. చాలామందికి ఒక ఒపీనియన్ ఉంటుంది, ఒక మైండ్ సెట్లో చూస్తారనమాట, ఈ వ్లాగ్స్ అంటే ఏదో క్రియేట్ చేసి వీడియో కోసం చేస్తారులే అని. కాకపోతే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్కి తెలుసు, ఏదైనా సరే నేను నమ్మి ఆచరించేది మాత్రమే లైఫ్ స్టైల్ బ్లాగ్స్లో. అది రెగ్యులర్ పర్సనల్ బ్లాగ్ కనుక మీ అందరితో పాటు ఓపెన్గా రాగానే షేర్ చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తానని. మరి ఇంతమంది ప్రేమను అభిమానాన్ని సంపాదించుకోవడం మాటలా చెప్పండి? ట్రస్ట్ ఉన్నది ఒకరి మీద అంత ఈజీగా రాదు, దాని వెనక చాలా కష్టం ఉంటుంది. జెన్యూనిటీ ఉంటేనే ఇదంతా సాధ్యమవుతుంది అని నేను నమ్ముతాను. నేను స్ట్రాంగ్గా ట్రస్ట్ చేసే విషయాలనే మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇదే మాటను మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో అంటూ ఉంటారు, మీ వర్క్స్ ఏవైతే ఉన్నాయో చాలామందికి లైఫ్ స్టైల్ చేంజ్ అవుతూ ఉంది, మెల్లగా ఒక హెల్దీ లైఫ్ స్టైల్లోకి వస్తూ ఉన్నాము, చాలా బాగుంది చేంజెస్ మాకు కూడా అనేసి అంటూ ఉంటారు కదా. నిజంగా I felt very happy for that. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో చూస్తున్న ఒక విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. మనం మంచి చేసినా ఏదో ఒకటి అనేవాళ్ళు ఉంటారు, అలాగే ఏదైనా చేయకూడని పని చేసినా అనేవాళ్ళు ఉంటారు. This is very common thing. నువ్వేం చేయాలనుకుంటున్నావు అది మంచి పని అయితే కనుక ఖచ్చితంగా కాన్ఫిడెంట్తో నువ్వు ముందుకు వెళ్ళొచ్చు. పక్కన వాళ్ళ మాటలు నువ్వేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకు మాత్రమే కాదు, కామన్ పీపుల్కి కూడా ఇది రిలేట్ అవుతుంది. మన చుట్టుపక్కల కూడా చాలామంది మనం చేసే పని నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. సో మనం రెండింటిని తీసుకోవాల్సి ఉంటుంది. మంచి పని చేస్తూ ఉంటే నచ్చకపోవడం ఏంటి అన్న క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. నచ్చకపోవడం అంటే జలస్ అంతే, ఇంకేం లేదు. కొంతమందిలో ఏంటంటే వాళ్ళు చేయలేని పనులు వేరే వాళ్ళు చేస్తూ ఉంటే ఆబ్వియస్గా ఆ ఈగో హర్ట్ అవ్వడం కానీ, పొసెసివ్నెస్ రావడం కానీ ఇవన్నీ కామన్గా ఉంటూ ఉంటాయి. అమ్మో ఈ పనులన్నీ కష్టం అని అనుకున్న వాళ్ళు మెల్లమెల్లగా ఈ పనుల్ని ఒక్కొక్కటిగా చేయడం స్టార్ట్ చేస్తారు. ఆ చేంజెస్ ఎలా ఉంటాయి, ఆ పాజిటివిటీ ఎలా ఉంటుంది అన్నది వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా, అప్పుడు తెలిసొస్తుంది మనం చేస్తున్నది ఎంత వాల్యుబుల్ అని.
శ్రావణ మాసం, అందులోనూ మంగళవారం చక్కగా ఇంటి ముందు గడప పూజను చేస్తూ ఈ విషయాలను మీతో షేర్ చేసుకోవడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పాలంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా ఉంటారో పిల్లలు కూడా అలాగే ఉంటారు. మనం జెలస్ కానీ పొసెసివ్ కానీ లేకపోతే వేరే వాళ్ళ మీద నెగిటివిటీని పిల్లల్లో పెంచడం అంత మంచిది కాదు. సో హ్యాపీగా వాళ్ళని లైఫ్ లీడ్ చేసే విధంగా మనం ప్రోత్సహించాలి. సో ఈ విషయాలన్నింటినీ కూడా నేహాకి కనిష్కాకి చెప్తూ ఉంటాను, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతూ ఉంటాయి. సో అదే ఇక్కడ షేర్ చేసుకున్నాను మీతో. ద్వారలక్ష్మిని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా. నేనైతే మంగళ శుక్రవారాల్లో ఇలా పూజను చేసుకుంటాను. ఇంటికి చెప్పాలంటే విశేషమైన అలంకరణ దీపం అనే చెప్పాలి. దీపారాధనతోనే ఇంట్లో లక్ష్మీ కళ ఏర్పడుతుంది. అలంకారాలు ఏమీ అవసరం లేదు, చక్కగా ఒక దీపం వెలిగించి చూడండి, అది మట్టి ప్రమిదైనా సరే ఎంత అందాన్ని తీసుకొస్తుందో. మీరు ఒక విషయాన్ని గమనించుంటే ఇలా ద్వారలక్ష్మి పూజను ఆచరించాలంటే దీని వెనక కష్టం ఉంటుంది, శ్రమించాల్సి ఉంటుంది. వాకిలినంతా కూడా క్లీన్ చేసుకోవడం కానీ లేకపోతే ముగ్గులు వేసి అలంకరించుకోవడం కానీ, ఇలా పూజను చేయకముందు ఎలా అనిపించింది, పూజ చేసిన తర్వాత ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని మనం ఖచ్చితంగా ఫీల్ అవుతాము. పూజ అన్నది మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని ఇంట్లో క్రియేట్ చేస్తుంది అనడంలో మన పెద్దవాళ్ళు చెప్పారు, పురాణాల్లో కూడా ఉంది. ఇలా వ్లాగ్ని కంటిన్యూ చేస్తే మీకు ముగ్గును వేయడం చూపించాను కదా. ఆ ముగ్గు వేసిన తర్వాత పిల్లలిద్దరి స్కూల్కి పంపించిన తర్వాత ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. అసలు వెదర్ కూడా చాలా చాలా కూల్గా ఉంది, చాలా ప్లజెంట్గా ఉందని చెప్పాను కదా. నాకు ఇలాంటి వెదర్లో బాల్కనీకి రావడం, అలా కూర్చొని కాఫీ కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ కానీ చేయడం చాలా ఇష్టం. అందులోనూ అక్కడ గోమాత ఉంది కదా, అసలు పచ్చటి గడ్డి మేస్తూ ఉంటే ఎంత అందంగా కనిపిస్తుందో అసలు నాకైతే అలా చూస్తూ ఉంటాను.
ఆల్మోస్ట్ టైం ఇప్పుడు morning around eleven o'clock అవుతుంది. ఇప్పుడైతే భయంకరమైన వర్షాలండి, మార్నింగ్ నుంచి స్టార్ట్ అయితే ఒక్కొక్కసారి నైట్ అంతా అలా పడుతూనే ఉంది. అందుకని ఇలా మొత్తం కూడా డ్రయర్ స్టాండ్లో వేసేసుకున్నాను క్లాత్స్ అన్నీ కూడా. సో వీటన్నిటిని ఒక టూ డేస్ డ్రై అయ్యాయి అనమాట ఫ్యాన్ కింద. వీటన్నిటిని ఫోల్డ్ చేసి సో వార్డ్రోబ్స్లో పెట్టేసుకోవాలి. ఇక ఈ వర్క్ అయిన తర్వాత ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు అనమాట. సో వీటిని ఫోల్డ్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా అండ్ క్విక్గా కిచెన్లోకి వెళ్ళిపోయి రెసిపీని కూడా మీతో పాటు షేర్ చేసుకుంటాను.
చాలామంది మన రెగ్యులర్ వ్యూవర్స్ చేస్తున్న కంప్లైంట్ ఏంటంటే కమెంట్స్లో మీరు లెంతీ వీడియోస్ పెట్టండి, అసలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయినా సరే అంత ఫుల్ఫిల్గా లేదని అంటూ ఉన్నారనమాట. అందుకే అన్ని కాన్సెప్ట్స్ని తీసుకొని కొంచెం కష్టమైనా సరే వాయిస్ ఓవర్ కూడా చాలా టైం తీసుకుంటుంది. సో మీ అందరి కోసం షేర్ చేస్తూ ఉన్నాను.
రెడీనా క్లాస్కి? Good job Kannayya, good job. Today what class you have Kanishka?
మేము ఈరోజు పజిల్స్ ఇస్తుంది చేయడానికి.
అవునా, బిఫోర్ క్లాస్లో చెప్పారా మ్యామ్ నీకు పజిల్స్ ఇస్తానని చెప్పి? Today you are going to solve the puzzles. How many stars you are going to get?
Five.
Five,
Ten.
ten? Okay, let's see. Okay, let's see how many you will get. Okay, done. Kanishka, are you excited to solve the puzzles?
Yeah.
Okay, done. Around twelve o'clock start చేస్తే వీటన్నింటినీ చాప్ చేయడానికి చాలా టైం తీసుకుంది. సో ఈలోపు కనిష్క కూడా వచ్చేసింది కదా, తన క్లాస్ అవి అటెండ్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసినట్లయితే బాదాం, క్యాష్యూ, దాంతోపాటు పిస్తా వీటన్నిటిని చాప్ చేసేసుకొని మనం బరగ్గా మిక్సీ పట్టినా సరే సరిపోతుంది, అంత కష్టం అని అనుకుంటే కనుక. వీటిని ఏంటంటే మైల్డ్గా రోస్ట్ చేసుకోవాలి. మనం ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేయించుకున్న తర్వాత పక్కకి తీసి పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాల్సినవి ఏంటో చూసేద్దాం. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, water melon seeds, flake seeds, అలాగే ఇంకా పంప్కిన్ సీడ్స్, దాంతోపాటు మనం కావాలనుకుంటే కనుక గసగసాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ నాకు వద్దు అని అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. సీడ్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ని ప్రతిదాన్ని కూడా లో ఫ్లేమ్లో ఉంచి మనం రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ లడ్డూ ప్రిపేర్ చేయడానికి స్వీట్నెస్ కోసం డేట్స్ని యూస్ చేస్తున్నాం. వీటిని డీసీడ్ చేసేసి చక్కగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా. ఇక్కడ బాదాం వన్ కప్, అలాగే పిస్తా వన్ కప్, ఇంకా మనం క్యాష్యూని అయితే వన్ ఆర్ టూ కప్స్ తీసుకోవచ్చు. మెజర్మెంట్స్ ఇలానే ఉండాలని ఏమీ లేదు, అటు ఇటు అయినా సరిపోతుంది. అలా అన్నీ కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు థిక్ బాటమ్ ఉన్న ఒక కడాయి కానీ లేకపోతే ఇలా ప్యాన్ కానీ తీసుకొని గీని యాడ్ చేసుకోవాలి. అండ్ గీ మెజర్మెంట్ వచ్చేసరికి హాఫ్ కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న డేట్స్ పేస్ట్ ఉంది కదా, దాన్ని దీంట్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసే ముందుగా కొంచెం లైట్ కలర్లో ఉంటుంది కదా, ఇది డార్క్ బ్రౌన్ షేడ్లోకి మారుతుందన్నమాట. ఇలా స్టిక్ అవ్వకుండా కడాయికి ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇందులో బాగా అన్నీ కలిసే విధంగా డేట్స్ పేస్ట్తో మిక్స్ చేసేసుకోవడమే.
హెల్దీ లడ్డు ప్రిపేర్ చేయడం అంత ఈజీ కాదు. ఫస్ట్ ఏంటంటే వీటన్నిటిని చాప్ చేసుకోవడం, కానీ ఆ తర్వాత మెయిన్ టాస్క్ అంతా కూడా లడ్డు ప్రిపేర్ చేసుకోవడంలో ఉంటుంది. కాకపోతే ఇది ఈజీగా మనం చేసుకోవడానికి చేతికి మంచిగా గీ మనం రాసుకొని కానీ, లేకపోతే ఇలా బటర్ పేపర్ ఉంటుంది కదా, దీంట్లో ఫోల్డ్ చేసి పెట్టేస్తే అది కొంచెం సెట్ అవుతుంది కదా, అప్పుడు లడ్డూస్ లాగా ప్రిపేర్ చేసుకున్న ఈజీగా అవుతుంది. బటర్ పేపర్ ప్రాసెస్ని యూస్ చేస్తే కనుక అసలు చేతికి నెయ్యి కూడా అవసరం లేదు. హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఎదిగే పిల్లల దగ్గర నుంచి ఇంట్లో ఆడవాళ్ళు తింటే చాలా మంచిది. బోన్ హెల్త్ అయినా సరే, హార్ట్ హెల్త్కి అయినా సరే, ఇమ్యూనిటీ బూస్టర్గా అయినా చాలా బాగా హెల్ప్ అవుతాయి. అండ్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నది హెయిర్ ఫాల్, దీన్ని కూడా కంట్రోల్లోకి తీసుకురావచ్చు. అండ్ మెయిన్గా చెప్పాలంటే వెయిట్ మేనేజ్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది రోజుకొకటి తీసుకుంటే. ప్రిపేర్ చేసుకున్న లడ్డూస్ని వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే almost fifteen to twenty days వరకు అలాగే ఫ్రెష్గా ఉంటాయి. టేస్ట్ గురించి ఇక స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, అద్భుతం అంతే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ నచ్చింది అంటే లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.